హాయ్ హలో అందరికీ నమస్కారం. Welcome back to school Raj Kumar five three five nine YouTube channel. Guys, ఎలా ఉన్నారండి అందరూ? అందరూ బాగున్నారని అనుకుంటున్నాను. అందరికీ మంచి జరగాలని ఆశిస్తూ ఉన్నాను. ప్రీవియస్ వీడియోస్ చూశారు కదండి. శ్రీ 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 మేల్మలైనూరు అంకాల పరమేశ్వరి అమ్మవారి దేవస్థానము దేవదొడ్డి గ్రామంలో ఉంది కదా. అమ్మవారికి అమావాస్య పూజ అనేది జనవరి ట్వంటీ నైన్త్న జరిపించడం జరిగింది. ఆ వీడియోస్ అయితే మీరు చూశారు. ఎవరైనా చూడని వారు ఉంటే డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, తప్పకుండా చూడండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మంచి కమెంట్ కూడా చేయండి. ప్రీవియస్ వీడియోస్లో అయితే మనము అమావాస్య రోజు అమ్మవారి యొక్క అభిషేకము, ఆ తర్వాత నేనైతే అమ్మవారికి పూజ చేయడం కోసం అంటే కుంభ పూజ జరిపించడం కోసం అనేసి వంటలు అయితే ఏవి చేశాను అనేసి, తర్వాత అమ్మవారి యొక్క మంగళహారతి అనేది జరిగింది. ఆ వీడియోస్ అయితే మీరు చూశారు కదా. ఇప్పుడైతే ఈ వీడియోలో మనము వేపల అమ్మవారికి పూజ అనేది జరిపించాము. ఎంత మంచిగా పంబకారు వాళ్ళు మరి పాట పాడేవారు, ఎంత మంచిగా అమ్మవారిని వర్ణిస్తూ పాట అనేది పాడారు అనేది మనం ఈ వీడియోలో చూద్దాము. ఆ తర్వాత కుంభ పూజకి కుంభం అనేది ఎలా వేసాము, అమ్మవారి యొక్క మరోసారి అమ్మవారికి హారతి అనేది జరిగింది. ఆ వీడియోస్ అంతా ఇప్పుడు నేను ఇందులో కనెక్ట్ చేశాను. సో వీడియో అయితే కంటిన్యూ అవుతుంది, తప్పకుండా ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. మంచి వీడియో అండ్ మంచిగా మనకు అనిపిస్తుంది. వీడియో అయితే కంటిన్యూ అవుతుంది, చూసేద్దాం ఇప్పుడు.
கத்துக்கோ, இது இந்த பத்தியத்தை கத்துக்கோ. தாயே சரஸ்வதியே சங்கரிய வாரும் அம்மா, என் தாயே கலைவாணி ஏக வள்ளி நாயையே, வாணி சரஸ்வதியை என் வாக்கில் குடியிருந்து
పక్కకు జరుగు.
கமலசனந்தாள காரடிய பெற்றவன், குறையில் குடியிருந்து கொஞ்சாடிய பெற்றவன் மாரியம்மன் தன் கதைய மனமகிழ்ந்து நான் பாட, தேவிய தன் கதைய தீர்க்க மூட நான் பாட, கண்ணனூர் மாரி முத்து கை தொழுது நான் பாட, மின்னமென்று மின்னாம புறமெருத்து காரும் அம்மா மாரி மகமாரி.
மணி மைதிர ஜெகரியே ஆயி ஆயி அங்காள மாரியே உடக்கை பிறந்ததம்மா உன்னாட்டி பூமியிலே பிறந்ததம்மா மாரியம்மா நகர் பட்டாணம்மா தேவியம்மா மாரி மகமாரி மணி மந்திர தேவதியே ஆயி உமையானவளே அங்காள மாரி முத்தே. மாரியம்மா.
<laughs>
குடத்தை வருந்துவது உன் கோயிலுக்கு என் தலையா குடத்தை வருந்துவது யார்?
సో గైస్ చూసారు కదండి వేపిలైకారి అమ్మవారికి పూజ అనేది ఎలా చేశాము అని. అమ్మవారికి తెల్లవారితోనే పాలు ఇంకా పసుపు నీళ్ళతో అభిషేకం చేసి తర్వాత పసుపు పూసి కుంకుమ బొట్లు అనేది పెట్టి చీర కట్టి అమ్మవారి యొక్క ముఖంను అలా పే పసుపుతో కానీ లేదంటే కుంకుమతో కానీ అమ్మవారిని తీరుస్తామన్నమాట. తర్వాత అమ్మవారికి ఇలా కాయ కర్పూరము కడ్డీలతో పూజ అనేది చేస్తాము. తర్వాత వేపిలైకారి అమ్మవారిని వర్ణిస్తూ పంబకారు వాళ్ళు ఎంత మంచిగా పాట పాడారనేది చూశారు కదా. మనకు సంక్రాంతి రోజు పంబలు అనేది పెట్టకపోవడం వల్ల సందడి అనేది చాలా తక్కువగా ఉండింది. ఆ తర్వాత ఇప్పుడు అమావాస్య రోజున మనము పంబలు పెట్టడం వల్ల సందడి అనేది ఆ రోజే పండగ అన్నట్లుగా మంచి వైబ్స్ అనేది మాకు వచ్చింది. తర్వాత అయితే ఇక్కడ అమ్మవారికి కుంభ పూజ కోసం అయితే ఏర్పాట్లు చేస్తూ ఉన్నాము. ఏంటిది ఇలా వేపాకేసి పసుపంతా వేసి శూలాలు వేస్తున్నారు అని అనుకుంటున్నారు కదా. అమ్మవారికి కుంభం అనేది ఇలానే వేస్తారనమాట. పసుపుతో నాలుగు వైపులా శూలాలు అనేది వేస్తారు. ఆ తర్వాత ఆ నాలుగు వైపులా కుంకుమ అనేది వేసి కర్పూరం అనేది పెట్టి వెలిగిస్తారనమాట. మధ్యలో వేపాకు అనేది వేసి దానిపైన అరిటాకులు కానీ లేదా ఇస్తరాకులు కానీ వేస్తారు. మేమైతే ఎప్పుడు అరిటాకులే యూస్ చేస్తామన్నమాట కుంభానికి. ఇంకా అరిటాకులు దొరకదు అనేవాళ్ళు విస్తరాకులు కూడా వేసి కుంభం అనేది వేస్తారు. తర్వాత చూసారు కదండి, నేను చెప్పాను కదా కుంకుమ అనేది వేస్తారు అని, అలా వేశారు. ఇక ఇప్పుడు నేను ఒకసారి అమ్మవారిని లోపల చూపిద్దామనేసి ఇక్కడైతే మీకు అమ్మవారిని చూపిస్తూ ఉన్నాను. తర్వాత అలా వేసిన తర్వాత ఆకులు అనేది వేసి మూడు ఆకులు లేదా ఐదు ఆకులు, ఆకులు సైజ్ బట్టి వేస్తారు. మేమైతే ఇక్కడ పెద్ద సైజు ఆకులు ఉన్నాయనేసి మూడు ఆకులే తీసుకున్నాము. ఇక ఇక్కడ అయితే అమ్మవారికి మేము చేసిన వంటలు వైట్ రైస్, చికెన్ సాంబారు అంటే చికెన్ కర్రీ లాగా చేసాము. నెక్స్ట్ వచ్చిందాను ఎండు చేపల పులుసు, తర్వాత కోడిగుడ్లు. సో ఈ వంటకాలు అయితే చేసామండి. ఈ వంటకాలు చేసి అమ్మవారికి కుంభం అనేది వేయడానికని ఇలా ఏర్పాట్లన్నీ చేసి కుంభం అనేది వేస్తూ ఉన్నాము. ఇక అయితే ఇక్కడ వీడియో అనేది కంటిన్యూ అవుతుంది, చూద్దాము.
పాట పడలేదు.
నువ్వు పోయినప్పుడు ఏమైనా తెచ్చే
పాపం ఏ కాలు నేనే కుట్టేస్తా, ఇదే నేను కుట్టా అని చెప్పా.
నీకు మెత్తగా పోతావా? ఇంత మమ్మల్ని ఉన్నాడు.
ఇప్పుడు ఇవంతకు నేనే కుట్టుకొని వచ్చింది.
అవునా?
వాడిని అట్టుతో పోయేసా నేను
రెండు వందల లక్ష
పాయింట్ పెట్టేసి
దీన్ని పెట్టేసి
ఆజమ్మ పేరు.
రెండు పక్కల మెత్తగా ఉంటుంది.
ఇట్లా కుట్టేస్తే నీ కాలు గంటనే
Token number two. Token number.
మీరే కట్టే.
సో గైస్ చూసారు కదండి, ఇదండి ఇవాళ వీడియో. అమావాస్య రోజున అమ్మవారికి పూజ అనేది ఈ విధంగా మేమైతే చేసాము. నెక్స్ట్ వచ్చి అమావాస్య రోజు కుంభం తర్వాత ఆ ప్రసాదాన్ని అందరికీ పంచిపెట్టడం అనేది జరిగింది. బట్ అయితే ఆ వీడియోని నేను షూట్ చేయలేకపోయాను. ఇక ఇప్పుడు మీరు చూస్తున్న వీడియోలో విషయానికి వస్తే, మేము మరుసటి రోజు అమ్మవారి యొక్క గుడి మొత్తము క్లీన్ చేసి అభిషేకం అనేది జరిపించాము. ఇదండి ఇవాళ వీడియో. అయితే మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మంచి కమెంట్ కూడా చేయండి. ఫస్ట్ టైం చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసినారంటే ప్రతిరోజు మన వీడియోస్ యొక్క నోటిఫికేషన్ అయితే వస్తుంది. చూసి నచ్చినట్లయితే లైక్ చేయండి. Thank you thank you so much for watching. మరోసారి మరో వీడియోలో కలుసుకుందాము. నమస్కారం.